కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గంలో ఇవాళ పెహల్గాంలోని ఉగ్రవాదుల దాడిలో మరణించిన సామాన్య ప్రజల ఆత్మకు శాంతి కలగాలని ఆదోని ముస్లిం జేఏసీ తరపున ఆదోని భీమస్ సర్కిల్లో కొవ్వొత్తులను వెలిగించి సంతాపం ప్రకటించడం జరిగింది. కన్వీనర్ నూర్ అహ్మద్ మాట్లాడారు.
ఈరోజు ఆదోనిలో ముస్లిం కమ్యూనిటీ తరఫున, ముస్లిం జేఏసీ తరఫున 2 రోజుల క్రితం ఏదైతే కాశ్మీర్లోని పెహల్గాంలో దారుణమైన ఉగ్రవాది దాడి జరిగింది, అందులో మన భారతదేశానికి చెందిన సామాన్య ప్రజల్ని ఉగ్రవాదులు పొట్టన పెట్టుకోవడం జరిగింది. వారి ఆత్మకి ఆ శాంతి కలగాలని ఈరోజు ఆదోని ముస్లిం జేఏసీ తరఫున ఆల్ పార్టీ జేఏసీ ఈరోజు సాయంత్రము ఆదోని భీమాస్ కూడలిలో కొవ్వొత్తులతో వారి ఆత్మశాంతి కలగాలని ఈరోజు మేము ఒక ప్రదర్శన చేయడం జరిగింది. ఇక ముఖ్యమైన విషయం ఏమంటే, మన భారతదేశము శాంతికి సౌభాగ్యానికి చిహ్నము. మరి ఇలాంటి దేశంలో ఉగ్రదాడి జరగడం అనేది చాలా బాధ కలిగిస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా ఎవరైతే ఉగ్రవాదులు మానవత్వం లేకుండా అమాయకులు పొట్టన పెట్టుకున్నారో వారిని మా జేఏసీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాం ప్రభుత్వానికి. ఆ దుర్మార్గులు పట్టుకొచ్చి ఢిల్లీలో ఎర్రకోట ముందు వాళ్ళ తలలు నరికివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఒక ఆయుధం పట్టుకున్న వ్యక్తికి కూడా మనం బ్రతికే ఛాన్స్ ఇస్తాం, కానీ ఎలాంటి ఆయుధం పట్టుకోకుండా శాంతియుతంగా టూరిస్ట్ వెళ్ళిన వాళ్ళని చంపడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. అందులో మరొకటి, ఒక ముస్లిం సోదరుడు కూడా ప్రాణాలు తెగించి కాపాడబోతే హిందువుల్ని, ఆయన కూడా ముస్లిం హిందూ అని చూడకుండా చంపడం జరిగింది. అదేవిధంగా చాలామంది అక్కడ ముస్లిం యువత కొన్ని డజన్ల కొద్దీ హిందువుల్ని కాపాడడం జరిగింది. లేకపోతే ఇంకా మంది ఎంతమంది చనిపోయేవారు. కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి మళ్ళీ జరగకుండా మన బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఎన్డీఏ ప్రభుత్వము, అదేవిధంగా మన మిలిటరీ ఉంది, అదేవిధంగా అన్ని సిఆర్పిఎఫ్ ఉన్నాయి. వీళ్ళంతా ఐకమత్యంతో ఉగ్రవాదాన్ని తుదముట్టించి భారతదేశాన్ని శాంతియుతంగా తయారు చేయాలని చెప్పి ఆదోని ముస్లిం జేఏసీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. రాబోయే రోజుల్లో ఇలాంటి దాడి జరగకుండా ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా దేశంలో తిరిగే విధంగా పరిస్థితి రావాలని డిమాండ్ చేస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, ఆదోని ముస్లిం JAC convener, MHPS state secretary.